చేస్తారా సార్ తెలుగుదేశం పార్టీ హయాంలో? ఇప్పుడు ఈయన దాకా వచ్చింది కాబట్టి.
ఇంకేంటి తేల్చేది? కోర్టు తీర్పు ఇవ్వడం తప్పించి తేల్చేదే ఉంటుంది అందులో.
అంటే అంటే ఇక్కడ సిఐడి విచారణకి కోసమే ఈమె అక్కడికి వెళ్ళారు అనేది కదా మెయిన్.
అదే సిఐడి ఏం చేస్తాను, వివేకానంద రెడ్డి మర్డర్ చేసింది సిబిఐ దర్యాప్తు చేస్తే ఇది ఎట్లా ఉంటుందంటే పోలీస్ కమిషనర్ చేసిన ఇన్వెస్టిగేషన్ కానిస్టేబుల్తో చేయించినట్టు ఉంటుంది.
అవునా?
అంతే కదా. కమిషనర్ స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేశాక మళ్ళీ కానిస్టేబుల్తో ఇన్వెస్టిగేషన్ చేస్తానంటే ఎట్లాగా?
అదే.
దాన్ని ఎలా సాధ్యం అవుతుంది అది? అందులో అప్పుడు
అదే అంటే మరి ఎందుకు అడిగారు అలాగా?
ఏం అడిగిన పర్పస్ వేరు. వీళ్ళ ముగ్గురు మీద అతను కేసు పెట్టాడు కదా వాళ్ళ పిఏ కృష్ణారెడ్డి, అందులో వీళ్ళు మాలిఫైడ్ ఇంటెన్షన్తో నన్ను హింసించి చెప్పమన్నారు అన్నది.
అదే. కృష్ణారెడ్డి.
దాని మీదన సిఐడి దర్యాప్తు చేపిస్తే కొట్టేపించుకోవాలి. ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది, కోర్టు అనుమతించింది, స్టేట్మెంట్ తీసుకుంది.
అవును.
దాన్ని దాని మీదన కేంద్ర ప్రభుత్వం తరపున సిబిఐ దర్యాప్తు చేసిందంటే మళ్ళీ దెబ్బ, లేదా కోర్టు దర్యాప్తు చేసిందంటే దెబ్బ. వీళ్ళందరూ విచారణకు హాజరు కావాలి అక్కడ. కాబట్టి అలా కాకుండా అది సిఐడి ఇన్వెస్టిగేషన్ అనుకోండి, ఇతను పెట్టిన కంప్లైంటే తప్పు అని చెప్పి కొట్టేపించాలని. అది మామూలుగా యాజ్ ఫర్ నామ్స్ కూడా కోర్టు ఏం విచారించదు కదా, కోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించేటట్టు చూడమని చెప్పడం అందులో ఉద్దేశం.
అవును.
అది
అంటే jagan మెడకి కేసు చుట్టుకునే అవకాశం ఎంతవరకు ఉందనుకోవాలండి అసలు?
వాళ్ళు బయటపడడానికి, అది ఇంక అందులో jagan కాదు పాయింట్, వాళ్ళు బయటపడడానికి అప్పుడు అందులో సిఐడితో రాయించవచ్చు. పిఏ కృష్ణారెడ్డితో jagan చెప్పాడు, అందుకని jagan చెప్పిన మేరకే పిఏ కృష్ణారెడ్డి ఇట్లా కేసు పెట్టాడని ఏమైనా చెప్పించుకోవచ్చు.
ఆహా.
కానీ దాని మీద jagan మీద కేసు పెట్టడానికి ఏముండదు అక్కడ.
రైట్. మొత్తానికి.